Welcome to D six News. Nizamabad జిల్లా నవీపేట్ మండలం మండలం అబ్బాపూర్ బి తాండాకు చెందిన కట్రోత్ రవికుమార్ వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. కొనుగోలు చేసిన వ్యవసాయ భూమి మద్దేపల్లి శివారులో గల సర్వే నంబర్ నూట తొంభై మూడు, నూట తొంభై నాలుగు, నూట తొంభై ఐదు, నూట తొంభై తొమ్మిది, రెండు వందల పద్నాలుగు, నూట ఎనభై తొమ్మిది సర్వే నంబర్లలో సుమారు తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు ఎకరాల భూమి తొమ్మిది ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమి సాగు చేస్తున్నాడు. ఈ భూమిపై రవి గౌడ్, సాయగౌడ్, పరిమిని కృష్ణారావు, వెంకటేశ్వరరావుల దృష్టి పడింది. అక్రమ కబ్జా గురి చేయడానికి ప్రయత్నించారు. పంట చేన్లో వేసుకున్న హద్దురాళ్లను దౌర్జన్యంగా తొలగించి ఎదురు వస్తే చంపేస్తానని బెదిరించారు. ఇట్టి విషయాన్ని స్థానిక తహసీల్దార్కు ఫిర్యాదు చేసిన అనంతరం జిల్లా కలెక్టర్ను సంప్రదించామని బాధితుడు తెలిపారు. స్థానిక ఎంఆర్ఓ దృష్టికి తీసుకువెళ్లినా ఎంఆర్ఓ సహకరించడం లేదని ఆరోపించారు. కబ్జాకు వచ్చిన సదరు వ్యక్తులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా వారిపై కేసు నమోదు చేసిన పోలీసులు సదరు వ్యక్తుల వల్ల ప్రాణహాని ఉందని సంబంధిత అధికారులు తమపై దయతలిచి న్యాయం చేయాలని మీడియా ముఖంగా కోరారు. ఇట్టి విషయంపై ఉన్నతాధికారులు శ్రద్ధ చూపి భద్రత కల్పించాలని, తనకు న్యాయం చేయాలని కోరారు.
నమస్కారం సార్, నా పేరు రవికుమార్, తండ్రి పేరు కీర్తిశేషులు మాణిక్రావు. మాది నివాసం అబ్బాపూర్ బి తాండా, నవీపేట్ మండలము, నిజామాబాద్ డిస్టిక్. నాకు మధ్యపల్లి గ్రామ శివారులో పది ఎకరాల భూమి ఉంది. నైన్ పాయింట్ త్రీ ఫోర్ గుంటాస్ ఎకరాల భూమి ఉంది, పట్టా భూమి. ఇట్టి భూమిని ఏమైందంటే టూ థౌజండ్ ఫైవ్లో కె సుగుణ గారు పాలడుగు చిన్నమ్మ మరియు సింహాద్రి ఆంజనే ఆంజనేయుల దగ్గర నుంచి కొన్నారు. వారి దగ్గర నుండి గంగకిషన్ గారు కొన్నారు. పది సంవత్సరాలు పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు సుగుణ గారు కబ్జాలో ఉన్నారు. దాని తర్వాత గంగకిషన్ గారు కొన్నారు. గంగకిషన్ గారి నుంచి నేను తీసుకున్నాను. నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను తీసుకున్నాను. ఈ భూమి పైన కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది. అయితే ఏ కొందరు కబ్జాదారులు ప్లస్ మట్టాఫారం గ్రామానికి చెందిన సింహాద్రి వెంకటేశ్వరరావు మరియు పరిమి కృష్ణారావు అను అనేవాళ్ళు ఈ భూమి పైన కన్ను వేసి వాళ్ళు మా పైన దాడి చేయడానికి ప్రయత్నించారు. ప్లస్ రౌడీ షీటర్లు నవీపేట గ్రామానికి చెందిన నవీపేట గ్రామ గ్రామానికి చెందిన భూ కబ్జాదారులను ఎంటబెట్టుకొని ఒక పది మంది నా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నించారు. ఇదే విషయమై నేను నవీపేట తహసీల్దార్ గారికి పదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదులో కంప్లైంట్ చేశాను. అయినా కూడా ఎంఆర్ఓ గారు అవేమి పట్టించుకోకుండా వారిని నా భూమిపైకి పంపించి నా భూమిలో వేసిన కంచెను మొత్తం చెరిపేశారు. అంతేకాకుండా ఈ భూమి పైన కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్న తర్వాత కూడా ఇంజక్షన్ ఆర్డర్ను కూడా ఖాతరు చేయకుండా పదే పదే నా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ నన్ను అరే నిన్ను చంపేస్తామరా, లంబడి కుక్క, లంబడి లంజోడుక, నిన్ను టోల్ గేట్ దగ్గర ఇందలవాయి టోల్ గేట్ దగ్గర ఎట్లా ఆడుతావరా అని చెప్పేసి చంపేస్తామని బెదిరించి పలుమార్లు నన్ను కులం పేరుతో దూషించినారు.
అంతేకాకుండా నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా కంచెను మొత్తం కంచె మొత్తం ధ్వంసం చేశారు. రెండు లక్షలు అప్పు చేసి కంచె వేశాను. ఆ కంచెను కూడా ధ్వంసం చేశారు. ఏసీబీ గారికి మరియు ఎస్ఐ గారికి కూడా పిటిషన్ ఇచ్చాను. ఉన్నతాధికారులు దీనిపై స్పందించి, కలెక్టర్ గారికి కూడా పిటిషన్ ఇచ్చాను. ఉన్నతాధికారులు దీనిపై స్పందించి నాకు న్యాయం చేసి న్యాయం చేయగలరని నా యొక్క మనవి. తిరుపతికి చెందిన రవిగౌడు, సాయగౌడు వాళ్ళ అనుచరులు ఒక పది మంది భూమిపైన కన్నేసి భూమి కబ్జా చేయడానికి ప్రయత్నించారు. నేను ఈ భూమి కబ్జాకు గురవుతుందని చెప్పేసి ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళకు ధరణి ద్వారా దొంగ పాస్బుక్ జారీ అయినది, దాన్ని రద్దు చేయమని ఎంఆర్ఓ గారు కూడా పలుసార్లు వినతి పత్రం కూడా ఇచ్చాను. అయినా కానీ అవేమి ఖతారు చేయకుండా ఈ రౌడీ షీటర్లు, రౌడీ మూకలు, భూ కబ్జాదారులు నన్ను కులం పేరుతో దూషించి నాపై దాడి చేయడానికి చాలాసార్లు ప్రయత్నించారు. ఇవేమి ఇదేమి ఖతారు చేయకుండా ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి సపోర్ట్ ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే భూమి, నేను ఈ భూమి మొత్తం పడితుండేది, రాళ్ళు ఉంటే దీన్ని దీన్ని డెవలప్ చేసి ఇచ్చి దీనిలో వాటర్ సోర్సెస్ లేకపోతే వాటర్ బోర్లు వేయించి కనీసం ఒక పది ఇరవై లక్షలు నేను ఖర్చు చేసి దీన్ని మొత్తం చదును చేశాను. అప్పటి నుండి మంటాఫారం గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు, పరిమి కృష్ణారావు మరియు భూ కబ్జాదారులు బాగా దీని మీద కన్నేసి మేము లేని సమయంలో నా పొలం మొత్తం కంచెను ధ్వంసం చేసినారు. ఇట్టి విషయమే నేను కలెక్టర్ గారికి కూడా కలిశాను, ఎంఆర్ఓ గారిని కూడా కలిశాను, అంతేకాకుండా నవీపేట ఎస్ఐ గారిని కూడా కలిశాను, ఏసీపీ గారిని కూడా కలిశాను. వీరందరూ నాకు తగిన సాయం చేయగలరని నేను మనవి చేసుకుంటున్నాను. భూ కబ్జాదారుల నుండి రవిగౌడు, సాయగౌడు వీరి నుండి నా భూమిని మరి పరిమి కృష్ణారావు, వెంకటేశ్వరరావు నుండి నా భూమిని రక్షించగలరని, నాకు ప్రాణహాని ఉంది కాబట్టి పోలీసుల ద్వారా నాకు రక్షణ కల్పించాలని నేను పదే పదే వేడుకుంటున్నాను. నాకు అన్నీ ఉన్నాయి, పట్టా పట్టా ఉంది, plus collector collector proceeding orders కూడా ఉన్నాయి. అంతేకాకుండా భూమికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ ఉంది, ప్రతి డాక్యుమెంట్ దీంట్లో ఉంది, కలెక్టర్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి, కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది. అయినా కానీ కోర్టు అధికారాలను ధిక్కరిస్తూ పదే పదే నా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న రవిగౌడు, సాయగౌడు, నవీపేటకి చెందిన వీరిపై తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి వీరిపై నాకు కేసు చేయగలరని నా యొక్క మనవి. అంతేకాకుండా నన్ను కులం పేరుతో పదే పదే దూషిస్తూ నా పొలంలోకి వచ్చి నా పొలంను మొత్తం ధ్వంసం చేయడం కాకుండా నా మోటార్లకు చెందిన వైర్లన్నీ అగ్గిపెట్టారు. నా భూమి కౌలు చేస్తున్న వారికి కూడా రవిగౌడు, సాయగౌడు అనేవారు ఇంటికి వచ్చి వారిని బెదిరించి ఈ భూమిలోకి వెళ్ళొద్దు, మీరు ఎవరు, ఈ భూమిని ఎవరు కౌలు చేయొద్దని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వీరి నుండి మాకు ప్రాణహాని ఉంది, నా కౌలుదారుకు కూడా ప్రాణహాని ఉంది కాబట్టి వారికి కూడా రక్షణ కల్పించి నాకు కూడా రక్షణ కల్పించాలనేది ఉన్నతాధికారులకు వేడుకుంటున్నాను.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం.
మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.